కనీస మద్దతు ధరని వ్యవసాయ చట్టంలో చేర్చాలని, మండీల నుంచి కొనుగోళ్లను ప్రభుత్వమే చేపట్టాలని, రైతుల వ్యాపారుల మధ్య వివాదాల పరిష్కారానికి ప్రత్యేక వ్యవసాయ కోర్టులు నెలకొల్పాలన్న మూడు వివాదాస్పద వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం భారత్ బంద్లో భాగంగా నియోజకవర్గ కేంద్రమైన మక్తల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాతో పాటు మాగనూర్, కృష్ణాలోని టైరోడ్, ఉట్కూర్, నర్వా, ఆత్మకూరు, అమరచింత మండల కేంద్రాల్లో చేపట్టిన భారత్ బంద్ కార్యక్రమం విజయవంతమైంది. ఇట్టి కార్యక్రమంలో అధికార టీఆర్ఎస్ పార్టీతో పాటు Congress, C P I, C P I M L New Democracy, K N P S, I F T U, P D S U, T D P దాదాపు అన్ని ప్రతిపక్ష పార్టీలు మద్దతునిచ్చాయి. ముందుగా మక్తల్ పట్టణంలోని పురవీధుల గుండా అన్ని పార్టీల నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం టీఆర్ఎస్ పార్టీ మక్తల్ మండల కేంద్రం నుంచి మాగనూరు మీదుగా కృష్ణా టైరోడ్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి రైతులకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రైతు వ్యతిరేకమైన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క బీజేపీనే అన్నారు. ఇది దేశాన్ని అమ్ముకునేందుకు చూస్తుందని ఆయన మండిపడ్డారు. బీజేపీ అంటే బహుత్ జూటా పార్టీ అని అన్నారు. మొన్న బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి పోయింది, ఇప్పుడు రైతుల వెంబడి పడ్డారన్నారు. రైతులను కొనేస్తే అయిపోతుందని భ్రమిస్తున్న బీజేపీకి ఇది కల అని అన్నారు. రైతన్నలు అనుకుంటే తప్ప ఎవరికైనా పట్టెడు అన్నం తినే ఐదేళ్లు నోట్లోకి వెళుతాయని ఆయన అన్నారు.
బీజేపీ అంటే తెలుసా మీకేందో? బహుత్ జూటా పార్టీ, అన్ని అబద్ధాలే. ఇది దేశాన్ని అమ్ముకుని ఇంకా చూస్తుంటారు వీళ్ళు. మొన్న బిఎస్ఎన్ఎల్ వా, మొన్న ఎల్ఐసి వా, హెచ్ఏఎల్ వా, ఇక ఇప్పుడు మన వెనక రైతుల వెనక పడ్డారు. ఇక రైతులను కొనేస్తే ఇక అంత అయిపోతుంది అనుకుంటుండొచ్చు. ఇది కళ. వాళ్ళు ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా రైతులు అనుకుంటేనే రేపటి నాడు ఇదే బీజేపీ ఒక రోడ్డు ఐదేళ్ళు నోట్లో పోతుంది. కానీ వేరే రైతులు అనుకుంటే మటుకు ఆ నోట్లో కూడా అది కూడా పోకుండా చేయగలుగుతాం. అవునా కాదా? దయచేసి ఇది వాళ్లకు ఆగా చేస్తున్నాం. రైతుల జోలికి వస్తే మట్టుకు మీ పుట్టగతులుండవు. ఎన్నో చూసినాం, దేశాలు ఎన్నో చూసినాం, ఎన్నో పోయినాయి. ఈరోజు ఈరోజు పెద్ద అమెరికా అట్లాంటిదే రైతులకు గులాం అంటది. దాంట్లో నువ్వెంత ఉండవయ్యా?
ఈరోజు రైతు లేదే బార్డర్ మీద జవాన్ బతకగలుగుతాడా? జవాన్ నోట్లకు ఐదేళ్ళు పోతాయా? కనీసం తిండి తిండి వండాలంటే రైతు మంచిగా ఉండాలి. నువ్వు రైతు పొట్టని ఇంకా కొట్టని ఇంకా చూస్తే నీ పొట్ట ఎవడు కొడతాడు? ఈరోజు నువ్వు ఛాయా వాళ్ళ ఛాయా వాళ్ళ అంటావు కదా, ఆ ఛాయ వాళ్ళకి చాయపత్తి అడికలు వస్తుందా? రైతు పండిస్తేనే చాయపత్తి వస్తుంది, వాడు పాలు పెడితేనే పాలు వస్తాయి. అట్లయితేనే నీ డబ్బా చాయ్ డబ్బా నడుస్తుంది. పెద్ద గొప్ప చెప్తాడు ఛాయ్ వాళ్ళ ఛాయ్ వాళ్ళ అని. ఛాయ్ వాళ్ళ కన్నా గొప్పోడు పెద్దలు భారతదేశం స్వాతంత్రం తెచ్చుకున్నప్పుడే అన్నారయ్యా, రైతు రైతు రాజు కావాలి, జవాను దేశాన్ని రక్షించాలి. కానీ ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? మీ స్వార్థ లాభాల కోసం, మీ రాజకీయ తొత్తుల కోసం కనీసం రైతులకు ఏమి చేసిండ్రు? ఈరోజు ఏడైండ్లైంది. ఈరోజు పిచ్చి పిచ్చి చట్టాలు తెచ్చిపెట్టి కనీసం రైతు ఒక పోయి నాగలు పెట్టి దున్నినవా? కనీసం కరెక్ట్గా చేసినవా? యాది లేదు. కానీ మంచిగా మూతికి బట్ట కట్టనేమో తెల్లగడ్డ మిడిచినేమో సన్యాస సన్యాసాలు బూడిద రాసినట్టు కూర్చొని ఢిల్లీలో అడ్డగోల చట్టాలు పెట్టి రైతుల ప్రాణాలతో చెలగాట మాడతారా ఇల్లు? ఖబర్దార్, మెడలు వంచి మీకు బుద్ధి వచ్చేటట్టు చేసి రైతులు రేపు భారతదేశంలో ప్రతి ఒక్కరూ వాళ్ళు రాసిన రాజ్యాంగాన్ని బట్టి వాళ్ళు ముందు తీసుకుపోతారు. కానీ అంబేద్కర్ బాబా రాసిన రాజ్యాంగాన్ని ముందర పెట్టుకుపోతారు. కానీ నువ్వు రాసిన రాజ్యాంగానికి, నువ్వు పెట్టిన చట్టానికి ఎవడు బానిసలు కాదుడా, ఎవడు ఒప్పుకోడు కూడా.
జై జవాన్ లాఠీ ఎత్తే దుస్థితి తీసుకొచ్చినటువంటి ఈ సెంట్రల్ గవర్నమెంట్ దిగిపోయేంత వరకు ఈ రాజకీయ కుట్రతో బడా బాబులకు అప్పనంగా అప్పచెప్పాలనే దుర్ దుర్బుద్ధితో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని సమాధి కట్టేంత వరకు అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు ఏకమై ఈ రోజు నడి రోడ్డు మీద కూర్చొని యావత్ భారతదేశం అంతా కూడా బంద్ అవుతున్న తరుణంలో ఇట్టి విషయంలో నాకు తెలిసిన చిన్న విషయాన్ని మన భాష ప్రకారంగా మీకు తెలియజేస్తా సోదరులారా, మీకు తెలియని విషయం కాదు. ప్రధానంగా మొన్న పార్లమెంట్లో మూడు చట్టాలు భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇవి ఏం చట్టాలు అంటే పూర్తిగా మోటు భాషలో చెప్పాలంటే మన దగ్గరలో ఉన్నటువంటి కొత్తకోటలో ఉన్నటువంటి చెరుకు ఫ్యాక్టరీ దగ్గర కొన్ని సంవత్సరాల క్రితం అక్కడ రైతులకు కూడా ఇటువంటి ప్రలోభాలు పెట్టి మేమే పెట్టుబడి ఇస్తాం, మేమే చెరుకు పండినికి మొత్తం ఎరువులు ఇస్తాం, మేమే దునకానికి ఇస్తాం, మీ ఫర్టిలైజర్కి ఇస్తాం, తర్వాత మేమే కొంటామని చెప్పేసి ఆ రోజు చెప్పిన పరిస్థితుల్లో ఈ రోజు చెరుకు పంట వేసుకున్న రైతు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కొత్తకోట రోడ్డు మీద ధర్నాలు చేసిన కార్యక్రమం చూస్తా ఉన్నాం మనం. సోదరులారా, ఇది చాలా మోసపూరితమైన విధానం కాబట్టి రైతును తన పొలం నుంచి వేరు చేసే విధానం కాబట్టి పూర్తి స్థాయిలో ఇది ప్రతి రైతుకు చేరవేసే విధంగా అందరం కూడా ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ఈ
ఢిల్లీ నగరం నడిబొడ్డున పార్లమెంటు ముందరే పొయ్యి పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు ఆ పొయ్యి పెట్టిన విధానాన్ని దుష్ప్రచారం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ వందిమాగదులు లేదా వాళ్ళకు సంబంధించినటువంటి పార్టీల నాయకులందరూ కూడా రైతాంగానికి సమాధానం చెప్పాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రైతులు ఆ పోరాటం చేస్తే పన్నెండు పదమూడు రోజులు అవుతున్నది. రోడ్ల మీద వంటలు వండుకొని తింటా ఉన్నారు. ఎవరికైనా ఇష్టమా రోడ్డు మీద వంటలు వండుకొని తినడము? ఆ రైతులు తమ పంట పొలాల్లో గుడిసెలు వేసుకొని, గుడారాలు వేసుకొని ఆ పంటని కాపాడుకుంటూ, పశువులను కాపాడుకుంటూ, తమ భార్యా బిడ్డల్ని పోషించుకుంటూ మంచిగా బతుకుతా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు రోడ్ల మీద బతకాల్సినటువంటి పరిస్థితులు కూడా వీడియోలు తీపిచ్చి, ఫోటోలు తీపిచ్చి, వీళ్ళకి డబ్బులు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, వీళ్ళు ఏం తింటున్నారు, వీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు.
లేదు, ఇది నిబద్ధతతో లేదని చెప్పి దుష్ప్రచారం జరుగుతూ ఉన్నది. మేము అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో నీవు చేసినటువంటి అబద్ధపు ఉద్యమాలు ఎవరు చేయలేదు, నీవు చేసినటువంటి నిబద్ధత లేని ఉద్యమాలు ఎవరు చేయలేదు. నీవు ఉద్యమాలు చేసినంటావు, లేదా ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక తెలంగాణ నేను తెస్తాను నీవు మాట్లాడుతూ ఉన్నావు. నీవు తెచ్చే ప్రజాస్వామికంగా దేశం ఎట్లా ఉన్నది ఈ రోజు మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోడీ ఈ రోజు ఈ దేశం పట్ల స్పష్టమైన అవగాహనతో ఉన్నాడు. ఈ దేశంలో మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేయాలి, ఈ దేశ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి పడేయాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే సోకాల్ ఏదైతే మన ఫెడరల్ ఫ్రంట్ రకంగా ఉన్నాయో.
కార్యక్రమంలో D C C B chairman Nizam Pasha, Z P chairman Vanaja Anjaneyulu Goud, Srinivas Gupta, Mahipal Reddy, market chairman Rajesh Goud, మాజీ చైర్మన్ నరసింహగౌడ్, రామ్లింగం, కాంగ్రెస్ నాయకులు వాకటి శ్రీహరి, బి నరసింహులు, రవికుమార్, ఆనంద్ గౌడ్, కొండన్న, కిరణ్, కృష్ణారెడ్డి, భగవంతు, గోవిందరాజు, చంద్రశేఖర్, నర్సప్ప, సూర్యప్రకాష్, ఎల్లారెడ్డి, నరసింహులు, రవీందర్, మోనేష్ గౌడ తదితరులు పాల్గొన్నారు.